హైదరాబాద్ చింతల్లోని ద్వారకానగర్లో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ ఏడాది దసరా నవరాత్రి ఉత్సవాలు 11 రోజులు రావడంతో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారిని అలంకరించారు అక్కడి పండితులు. ముందుగా కలశస్థాపనతో అమ్మవారిని ఆవాహన చేసి షోడశోపచార పూజ చేశారు. అనంతరం సర్వతోభద్ర మండలంను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. 11 రోజుల పాటు రోజుకో అలంకారంలో అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు, పూజలు ఉంటాయంటున్నారు పండితులు. అమ్మవారిని కల్మషం లేని మనసుతో పూజిస్తే తప్పకుండా ఆశీర్వదిస్తుందని చెప్పారు. ప్రతి ఏడాది ఇలాగే గొప్పగా దసరా వేడుకలను నిర్వహిస్తామని, అందరూ సంతోషంగా సుఖశాంతులతో అమ్మవారి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందాలని కోరుకున్నారు.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ రోజున అమ్మవారి బాలా త్రిపుర సుందరి. ఎందుకంటే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశేషత కలిగినటువంటి మాసంగా మనకు ఉంటుంది. చైత్రమాసం ఆ యొక్క రామచంద్రుని యొక్క కళ్యాణం, వైశాఖ మాసం, అలాగే శ్రావణ మాసంలో మనకి మహాలక్ష్మీదేవిగా అలంకరించబడుతుంది. భాద్రపద మాసం గణేష్ ఆ యొక్క వినాయక చతుర్థిగా, ఆశ్వీజ మాసం వచ్చేవాటికి శరత్కాలంలో వస్తుంది కాబట్టి ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలుగా అమ్మవారి యొక్క ఆరాధన చాలా విశేషమైనటువంటి ఫలప్రదాన్ని ఇస్తుంది ఈ యొక్క ఆశ్వీజ మాసంలో. ముందుగా బాలా త్రిపుర సుందరి. ఈ యొక్క బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రాన్ని మనం అనుష్ఠానం చేస్తాం ముందుగా. ఎందుకంటే శ్రీ విద్య ఉపాసకులందరికీ కూడా ముందుగా ఈ యొక్క బాలాదేవి యొక్క మంత్రాన్ని మనకి ఇస్తారన్నమాట. ఓంకార పంచరసుకి ఉపనిషద్గాన కేళీకలకంఠి ఆగమ విపినమయూరి ఆర్యాం అంతర్విభావయే గౌరీమని మనకి ఈ యొక్క బాలా త్రిపుర సుందరి యొక్క మంత్రంగా ఉపయోగిస్తుంది. ఇప్పుడు చాలామంది అమ్మ యొక్క ఉపాసన చాలా నిష్టగా చేయాలి, ఏదో అయిపోతుందని భ్రమపడతారు. అది ఎప్పటికీ కాదు. అమ్మ దగ్గర మనం భయపడవలసిన పనే ఉంది. నమాతు పరదైవతం అని చెప్తుంది. తల్లిని మించిన దైవతం లేదు. ఇప్పుడు పిల్లవాడు తప్పు చేస్తాడు, తండ్రి కూడా ఒక్కొక్కసారి మనకి కోప్పడినప్పటికీ కూడా అమ్మ మనలో ఆంతర్యంలో ఉండి అమ్మను మనకి అమ్మ ఆంతర్యంలో ఉండి అందరినీ కూడా అనుగ్రహించేటట్లుగా చేస్తుంది. కాబట్టి అమ్మ పూజను మనం నిష్కల్మషమైనటువంటి భక్తితో గనక మనకి ఆరాధించినట్లయితే ఎటువంటి కూడా లోపాలు లేకుండా అమ్మ యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. ఈ యొక్క తెలియందేమీ లేదు, మధుకైటభులని సంహరించినటువంటిది అమ్మ. ఎందుకంటే ఈ యొక్క విష్ణువు యోగ నిద్రలో ఉండగా ఆ యొక్క చెవుల నుండి యొక్క మధుకైటభులు ఉద్భవించారు.
యోగ నిద్రలో ఉన్నప్పుడు. ఈ మధుకైటభులు ఈదులాడుతూ సముద్రంలో ఉండగా ఇంత సముద్రానికి ఇంత ఒక గొప్ప తేజస్సు ఎందుకు వచ్చింది అనేది వాళ్ళకి సందేహం కలిగినప్పుడు ఆ మధుకైటభులకి ఆకాశం నుండి ఉద్భవించినటువంటి వాగ్బీజం ఒక బీజం వచ్చింది. ఆ మంత్రాన్ని ఆ మధుకైటభులు అనుసరిస్తూ 1000 సంవత్సరాలు తపస్సు చేసినప్పుడు అప్పుడు వారి ఒక విశేషమైనటువంటి ఫలాన్ని పొందారు. భగవత్ మనకి స్వచ్ఛందంగా మరణం కావాలి అని కోరినప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు వీరితో యుద్ధం చేయగా చేయగా అలసిపోగా అమ్మ వారి యొక్క మోహావేశులుగా చేసి విష్ణువు చేత సంహరించబడింది. కాబట్టి ఆ మధుకైటభుల చరిత్రాన్ని సప్తశతి పారాయణం చాలా విశేషమైనది. ఈ యొక్క మీరు ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాల్లో లలితా సహస్రనామ పారాయణం, సప్తశతి పారాయణం ఈ రెండూ గనక చేస్తే గనక అమ్మ యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఈ రోజున మా యొక్క అమ్మవారి బాలా త్రిపుర సుందరికి విశేషమైనటువంటి అలంకరణతో ఈ యొక్క సర్వతోభద్రమండలి యంత్రంతో అమ్మవారిని ఆవాహనంగా చేశాము. రేపటి రోజు అమ్మవారు గాయత్రీదేవి, ఎందుకంటే విశేషమైనటువంటి వేదమాత, ఋగ్ యజస్సామ అథర్వణ వేదాలన్నిటికీ కూడా బీజమైనటువంటిది వేదమాతగా మన యొక్క అమ్మవారు అలంకరించబడుతుంది. రేపటి రోజున ఆ యొక్క అమ్మవారిని దర్శించుకుని అమ్మ యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందాలని. జై శ్రీమన్నారాయణ.